రేపు ఆదివారం, ఎల్లుండి అమావాస్య, ఆ రోజే సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుందండి. అంటే రేపు అమావాస్య ముందు రోజు కాబట్టి ఈరోజు కలబంద మొక్కతో ఈ విధంగా చేస్తే చాలండి, అప్పులన్నీ తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మీకు అంతా మంచి జరుగుతుందండి. ఆర్థిక సమస్యలు అనేవి పోతాయి, ధనలాభం కలుగుతుంది. అంతేకాదు, అమావాస్య ముందు ఏ పరిహారం చేసినా మీకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ పోతాయండి. ఎల్లుండి ఏర్పడేటువంటి గ్రహణం విషకిరణాలు కూడా మీ ఇంటి మీద పడవు. కలబంద మొక్క చాలా శక్తివంతమైనది. 33 కోట్ల మంది దేవతలు కలబందలో ఉంటారని పరిహార శాస్త్రం చెబుతుంది. కలబంద మొక్కను ఇంటిలో పెంచుకోవడం వలన ప్రతికూల శక్తులు అన్నీ కూడా తొలగిపోయి సానుకూల శక్తులు మీ ఇంటిలోనికి ప్రవేశిస్తాయి. ఆరోగ్యపరంగా కలబందలో ఉండేటువంటి పోషకాలు మనకు చాలా రకాలుగా మేలు చేస్తాయి. కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించేటువంటి సామర్థ్యం ఉందని నమ్ముతూ ఉంటారు. ఈ మొక్క గాలిని మాత్రమే వినియోగిస్తూ నీరును లేకుండా ఎక్కువ కాలం చెక్కు చెదరకుండా బతుకుతుందండి. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్కగా అంటారు. ఈ మొక్కను ఇంటిలో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చేటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలో అయినా సరే నాటవచ్చు. కలబంద మొక్క అతీత శక్తులను కలిగి ఉంటుంది. మనకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగించే శక్తి కలబందకు ఉంది. చాలామందికి ధన సమస్యలు ఉన్నాయి. ఈ రోజుల్లో చాలామంది ధనం సరిపోక అప్పులు చేస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి అప్పు చేయడం అలవాటు అయిన తర్వాత ఇక అప్పు మీద అప్పు చేస్తూనే ఉంటారు. చివరికి ఆ అప్పును తీర్చలేక సతమతమయ్యేంత స్థితికి అప్పుల బాధలు పడలేక ఆత్మహత్య చేసుకునేటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. ఇలా తీవ్రమైన అప్పుల బాధలు ఉన్నవారు అమావాస్య ముందు రోజు చక్కగా కలబంద మొక్కతో ఒక పరిహారం చేస్తే చాలండి, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పు ఇచ్చే స్థాయికి వెళ్తారని పెద్దలు చెబుతూ ఉంటారు. మరి అమావాస్య ముందు రోజు కలబంద మొక్కతో ఏం చేస్తే మీ అప్పులు తీరిపోతాయి, ధన సమస్యలు తొలగిపోతాయి అనే విషయం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముగ్గు వేయడం నేర్చుకున్న కోతి కథ నేర్చుకుందామండి. అనగనగా ఒక కోతి ఉండేదండి. ఆ ఒకరోజు అది దిగులుగా ఉండడం గమనించి తల్లి కోతి దాని దగ్గరకు వచ్చి ఎందుకు దిగులుగా ఉన్నావు అని అడిగింది. అప్పుడు మణి, అమ్మా కోకిల పాట కమ్మగా ఉంటుంది అని చెప్పి, నెమలి నాట్యం అద్భుతంగా చేస్తుంది అని, చేప ఈత చూడముచ్చటగా ఉంటుంది అని, చిలుక అందం మాట ఆకర్షణీయంగా ఉంటాయని అడవంతటా కూడా పొగుడుతూ ఉన్నారు. నాకు కూడా అలా ప్రశంసలు పొందాలని ఉంది, కోరిక చాలా ఎక్కువగా ఉంది. ఏ కళా విద్య నాకు రాదు కాబట్టి నేను ఏం నేర్చుకోలేకపోయానే అని దిగులుగా ఉందమ్మా అని చెప్తుంది. అప్పుడు తల్లి కోతి, దీనికి నువ్వు ఇంత దిగులు చెందావా? పట్టుదల ఏకాగ్రత ఉంటే ఇప్పుడు కూడా నువ్వు నేర్చుకోవచ్చు అని చెప్పి తల్లికి చెబుతుంది. అక్కడ పల్లెకు వెళ్ళు, అక్కడ మనుషులు ఏదో ఒక పని చేస్తుంటారు, నీకు నచ్చిన విద్యను చూసి నేర్చుకునిరా అంది. ఆ మాటలు విని సంతోషపడింది. తెల్లవారుజామునే లేచి దగ్గరలో ఉన్న పల్లెకు వెళ్తుంది. అక్కడ ఒక ఇంటి ముందు ఇల్లాలు ముగ్గు వేస్తూ కనిపిస్తూ ఉంటుంది. మరి గోడపైన కూర్చుని పరిశీలించసాగింది. తెల్లని పొడిని చేతిలోనికి తీసుకొని చేతిలోనికి తిప్పుతూ పొడిని వదులుతూ ఉంటే అందమైన ముగ్గు తయారవుతూ ఉంటుంది. రకరకాల రంగులతో ముగ్గును అలంకరించడం చూసింది, పువ్వులు ఉంచడం చూసింది. ఆహా, ఇది ఏమిటో చాలా అందంగా ఉంది అని అనుకుంటూ ఆశ్చర్యపోతుంది. ఆ ఇంటి నుండి పాప బయటికి వచ్చింది. అమ్మ, ముగ్గు ఎంత బాగుందో అంది. ఆ మాట వినమని దీని పేరు ముగ్గు అని అంటారు అని తెలుసుకొని మనసులో ఆ పదే పదే ఆ పేరును గుర్తుపెట్టుకుంది తలుచుకుంటూ అన్నమాట. అప్పుడు అమ్మ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి తెల్లని పొడి నుంచి చక్కగా విచిత్రంగా ముగ్గు వచ్చింది, రంగులు అద్దితే ఎంతో అందంగా తయారైందని చెప్తుంది. ఆ రోజు నుంచి ముని ప్రతిరోజు పల్లెకు వెళ్ళి ముగ్గులు వేసేది గమనించసాగింది. అలా చాలా రోజులు ఏకాగ్రతగా గమనించి కష్టపడి గుర్తుంచుకుంటూ 4 రకాల ముగ్గులు నేర్చుకుంది. అడవి నుండి పళ్ళు తీసుకుని వెళుతూ ఆ ఇంటి పాపకు పళ్ళు ఇస్తూ పరిచయం పెంచుకుంటుంది. పాప అమ్మ కూడా మనకి పరిచయం అయ్యింది. ఒకరోజు ఆ ఇంటి ముందు నేను ముగ్గు వేస్తాను అని పాప అమ్మని అడుగుతుంది. ఆమె ఆశ్చర్యపోయి ముచ్చటపడి పొడిని, రంగులను, పూలను మనకి ఇచ్చింది. అందమైన ముగ్గును వేస్తుంది మణి. రంగును అద్దింది, పువ్వులతో అలంకరించింది. ముగ్గు అచ్చం నేను పెట్టినట్లుగానే చాలా బాగుంది అని ఆమె మణిని అభినందించింది. మణి సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. అడవిలో ముగ్గులు వేసుకుంటానంటే ఆమె చాలా పొడి ఇచ్చి ఎప్పుడు రంగులు కావాలన్నా నన్ను అడుగు ఇస్తాను అని చెప్పి పంపిస్తుంది. మరి ఉదయమే తాను ఉంటున్న చెట్టు పరిసరాలను అమ్మ సహాయంతో శుభ్రం చేసింది. నీళ్లు చల్లి రంగుల ముగ్గులు వేస్తుంది. అందమైనటువంటి ఆ ముగ్గు గురించి మణివేసింది అని పక్షుల ద్వారా అడవి అంతటా తెలిసిపోయింది. జంతువులన్నీ కూడా వచ్చి చూసి ప్రశంసించి వెళ్ళిపోతూ ఉంటాయి. తన విద్యను అంతా మెచ్చుకుంటూ ఉంటే మణి చాలా ఆనందపడుతూ ఉంటుంది. విషయం మృగరాజుకు తెలుస్తుంది. తన గుహ ముందు ముగ్గు వేయమని సింహం కబురు పంపించింది. విషయం తెలిసి జంతువులన్నీ కూడా చూడడానికి వచ్చాయి. పొడిని తీసుకుని చుక్కలు పెట్టి వయ్యారంగా చేతిని తిప్పుతూ ఉంటే అందమైనటువంటి ముగ్గు రావడం, రంగురంగులతో పువ్వులతో అద్భుతంగా తయారవ్వడం, ఆశ్చర్యంతో కళ్ళు అప్పగించి చూసి జంతువులు మణిని ప్రశంసిస్తాయి. ఈ విద్య ఎలా నేర్చుకున్నావు అని అడుగుతాయి. మణి తాను నేర్చుకున్న విద్య గురించి చెబుతుంది. ఏదైనా సాధించాలనే పట్టుదల, పని మీద ఏకాగ్రత, మన మీద మనం సాధించగల నమ్మకం, కృషి ఉంటే అనుకున్నది సాధించవచ్చు. అందుకే ఈ మణికోతి ఉదాహరణ అండి. మనకి స్ఫూర్తి అనే సింహం ప్రశంసించి కానుకలిస్తుంది. తన బిడ్డ సాధించిన విజయానికి తల్లి కోతి మురిసిపోతుంది. ఆ రోజు నుండి మణి ఎప్పుడూ కూడా పొడి రంగులు కావాలన్నా సరే పల్లెకు వెళ్ళి పాప అమ్మను అడిగి తెచ్చుకునేది. అడవిలో ముగ్గులమణిగా పేరు స్థిరపడిపోయింది. ఇంకా వీడియోలోనికి వస్తే అమావాస్య ముందు రోజు పగటిపూట చక్కగా కలబంద మొక్కను తెచ్చుకోవాలి. ముందు కలబంద మొక్కను శుభ్రంగా నీటితో కడగాలండి. వేళ్లను ఆకులను కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత పొడి వస్త్రంతో కలబంద మొక్కను తడి లేకుండా తుడవాలి. తర్వాత కలబంద మొక్క నుంచి ఒక రెమ్మను విరిచి పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఈ కలబంద మొక్క రెమ్మను తీసుకొని పూజ గదిలోనికి వెళ్ళాలి. ముందు కలబంద మొక్కకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత కుంకుమను నూనె పోసి పేస్ట్లా పోసి ఆ పేస్ట్లో అగ్గిపుల్లను ఉంచి ఆ అగ్గిపుల్లతో కలబంద రెమ్మ ఉంది కదా, ఆ రెమ్మ మీద మాకు ఉన్న అప్పులు తీరిపోవాలి, మేము అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి అని రాయండి. మీ ఇష్టదైవానికి సంకల్పం చెప్పుకొని కలబంద మొక్కను కలబంద రెమ్మ అలాగే ఆ రోజంతా వదిలేయాలి, కదపకుండా అలా వదిలేయండి. మళ్ళీ అమావాస్య నెక్స్ట్ డే పాడ్యమి రోజు చక్కగా స్నానం చేసి పూజ గదిలోనికి వెళ్ళి కలబంద మొక్కను దేవుడి ఫోటోల వెనక పెట్టండి. కలబంద మొక్కను మాత్రం మీ గుమ్మం పైన కట్టివేయండి. అంతకుముందు కలబంద కట్టి ఉంటే ఆ కలబందని తీసేసి ఈ కలబంద మొక్కను కట్టండి. ఇలా చేస్తే మీకు ఎంత పెద్ద అప్పులు ఉన్నా సరే తీరిపోతాయి. బాగా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది, ధనం కలిసి వస్తుంది. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. ముక్కోటి దేవతల అనుగ్రహంతో అఖండ రాజయోగం కలుగుతుంది. ఈ పరిహారం ఒక్కసారి చేస్తే చాలు, మీరే అద్భుత ఫలితాలు చూస్తారు, అప్పులన్నీ తీర్చుకోగలుగుతారు. ఈ పరిహారం చేసిన 3 నెలల తర్వాత గుమ్మం ముందు కట్టిన కలబంద మొక్కను అలానే దేవుడి ఫోటోలు వెనుక పెట్టిన కలబంద మొక్కను తీసి పారే నీటిలో వేయండి. మీకు మళ్ళీ ఈ పరిహారం చేయాలనిపిస్తే 3 నెలల తర్వాత మళ్ళీ చేయొచ్చు. ఇలా చేయడం వల్ల ఎవరైనా సరే అప్పుల బాధల నుంచి బయటపడి ఆనందంగా జీవిస్తారు. రేపు అమావాస్య ముందు రోజు చాలా శక్తివంతమైన రోజు. ఈరోజు రాత్రి ఉప్పుతో ఒక చిన్న పరిహారం కనుక చేస్తే చాలండి, కూటుకు లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతూ ఉంటారు. అప్పులన్నీ తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. చాలామంది కూడా అప్పులు ఉన్నాయని బాధపడుతూ ఉంటారు కదా. అలా అప్పుల వలన బాధపడేటువంటి వారు అమావాస్య ముందు రోజు రాత్రి ఉప్పుతో చిన్న పరిహారం చేయడం వలన చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. ఉప్పు అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. సాధారణంగా అందరి ఇళ్లల్లోనూ ఉప్పు ఉండడం సహజం. ఉప్పు ఎక్కువ అయితే ముప్పు అని అంటూ ఉంటారు. దశదానాలలో ఉప్పు దానం ఒకటి అని ప్రజలు నమ్ముతూ ఉంటారండి. పితృదానాలలో దశదానాలలో ఉప్పు ఒకటి అని ప్రజలు నమ్ముతుంటారండి. పితృదానాలు, శనిదానాలలో ఉప్పును దానం చేస్తూ ఉంటారు. ఉప్పుతో దిష్టి తీస్తే దుష్ట శక్తులు పోతాయని కూడా ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఉప్పు అందించడం అంటే ఒకరి రహస్యాన్ని మరొకరికి చెప్పడమే అని అర్థం వస్తుందండి. అందుకే ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని, ఉప్పు చేతిలోకి అందుకునేటువంటి వారు శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది అని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం అమృతంతో చేసినటువంటి సాగర మదనంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. అదే సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని పండితులు చెబుతూ ఉన్నారు. అందుకే ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారండి. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలి అంటే ఉప్పుతో ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా జ్యేష్ఠాదేవిని వదిలించుకోవడానికి ఉప్పుతో పరిహారం చేయాలి. ఈ ఉప్పు ఎవరి చేతి నుంచి అయినా సరే అందుకుంటే వారి చెడు కూడా సంక్రమిస్తుందని. ఉప్పు వలన చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. ఉప్పుతో మనం ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని సైతం తరిమి కొట్టవచ్చు. అంతేకాదు, ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు కూడా చేయడం వల్ల చెడు ప్రభావాలు పోతాయి. వాస్తు దోషాలను దూరం చేసుకోవడానికి ఉప్పును ఉపయోగిస్తూ ఉంటారు. అమావాస్య ముందు రోజు ఉప్పుతో చిన్న పరిహారం చేస్తే కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి అమావాస్య ముందు రోజు ఉప్పుతో ఏం చేస్తే అప్పుల బాధలన్నీ తీరిపోతాయి, కుబేరులుగా మారిపోతారు అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉంటారు కదా. సంపాదించిన ధనమంతా కూడా అప్పు తీర్చడానికి ఖర్చు చేస్తూ ఉంటారు. తినడానికి కూడా తిండి లేక బాధపడిపోతూ ఉంటారు. ఇలా తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నవారు అమావాస్య ముందు రోజున ఒక మట్టి పాత్రను కానీ గాజు పాత్రను కానీ తీసుకోవాలి. రాత్రిపూట చక్కగా భోజనం చేసి మీ పనులను పూర్తి చేసుకొని ఖాళీగా ఉన్న సమయంలో ఈ పరిహారం చేయండి. ముందుగా పాత్ర తీసుకొని ఆ పాత్రలో ముందుగా నిండుగా కళ్ళు ఉప్పు పోయాలి. ఆ ఉప్పు మీద చిటికెడు పసుపు కుంకుమ వేయాలి. ఆ తర్వాత ఒక మంచి టమాటాను కూడా ఉప్పు మీద పెట్టండి. పసుపు కుంకుమ పవిత్రమైనవి. టమాటో నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తూ ఉంటుంది, ధనాన్ని ఆకర్షిస్తూ ఉంటుంది, అప్పుల నుంచి మనల్ని బయటపడేస్తుంది. అదేవిధంగా ఉప్పు అనేది చెడును తీసేస్తూ ఉంటుంది. ఉప్పు అనేది లేకుండా చేయడానికి ఉప్పు బాగా ఉపయోగ. వీటితో పరిహారం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా 100% ఫలితాలు వస్తాయండి. అందువలన ఒక బౌల్ తీసుకుని దానిలో ఉప్పు వేసి చిటికెడు పసుపు కుంకుమ వేసి ఒక టమాటాను ఉప్పు మీద పెట్టి ఈ సంకల్పాన్ని చెప్పుకొని ఇష్ట దైవానికి సంకల్పం చెప్పుకోండి. మా అవసరం కోసం ఈ పరిహారం చేస్తున్నాము, మాకు ఉన్న అప్పులు తీరిపోయేలాగా, మా కష్టాలు తీరిపోయేలాగా నువ్వే చూడాలి తల్లి, మాకు ధనానికి లోటు లేకుండా ఉండేలాగా చూసుకో తల్లి అని చెప్పి మీకు తోచిన విధంగా సంకల్పం చెప్పుకొని ఆ తరువాత ఉప్పు పాత్రను వంటగదిలో కానీ పూజ గదిలో కానీ పెట్టుకోవాలండి. ఈ రెండు చోట్లలోనే ఒక మూలన ఎవ్వరికీ కనిపించకుండా ఉండేలాగా పెట్టాలి. అలా పెట్టి ఆ రోజు రాత్రంతా వదిలివేయాలి.
ఎవ్వరు కూడా దాన్ని కదపకూడదు. అమావాస్య రోజు రాత్రి కూడా ఈ ఉప్పును కదపకుండా అలాగే వదిలేసేయాలి. మళ్ళా అమావాస్య మరుసటి రోజు ఉప్పు గిన్నెను, దానిలోని ఉప్పుని, పసుపు, కుంకుమ, టమాటాను తీసుకువెళ్ళి ఎవరు తిరిగిన ప్రదేశంలో పడేసేయండి. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూడుకోకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళండి. అమావాస్య ముందు రోజు ఈ పరిహారం చేస్తే 21 రోజుల్లో కానీ, 11 రోజుల్లో కానీ, 3 రోజుల్లో కానీ అప్పులన్నీ తీరిపోయే మార్గాలు ఉంటాయి. కోట్లలో ఉండేటువంటి అప్పు తీరిపోతుందని చెప్పి చెప్పలేం, కానీ అప్పు నుంచి బయటపడేటువంటి మార్గాలు అనేవి తెలుస్తాయి. మీరు అప్పు నుంచి బయట రావచ్చండి. ఈ పరిహారం వలన మీ ఇంటిలో ఉండేటువంటి చెడు అంతా కూడా పోతుంది. ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. ధనవంతులుగా మారే అవకాశం వస్తుందండి. అందువలన ప్రతి ఒక్కరు కూడా అమావాస్య ముందు రోజున రాత్రిపూట ఉప్పుతో ఈ పరిహారం చేసి ఇష్ట దేవతను పూజించి మంచి ఫలితాలను పొందండి. మంచి రిజల్ట్ని పొందగలుగుతారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching.